Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ బ్రెయిన్ స్ట్రోక్. మెదడుకు స్ట్రోక్ ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, జాగ్రత్తలు ఏంటి, ఈ వివరాలు తెలుసుకుందాం. స్ట్రోక్ అంటే ఏదైనా ఒక అవయవానికి రక్త ప్రసరణ తగ్గి అది కొంచెం ఇబ్బందికి గురవ్వడం, అంటే ఆ ఆర్గాన్ అనేది కాస్త ఇబ్బందికి గురైతే దాన్ని స్ట్రోక్ అని అంటాం. అది ఇన్వాలంటరీగా అనుకోకుండా జరిగేటువంటి కండిషన్ స్ట్రోక్ అంటాం. స్ట్రోక్ రెండు రకాలుగా వస్తుంది. కార్డియాక్ స్ట్రోకు, బ్రెయిన్ స్ట్రోక్ అని అంటాం. కార్డియాక్ స్ట్రోక్ అంటే గుండె పైన ఏర్పడేటువంటి లక్షణం, దాన్ని మనము గుండె పోటు అనేటువంటి కండిషన్గా చెప్తాము. ఇక బ్రెయిన్ స్ట్రోక్ అంటే మెదడు పైన ప్రభావితం అయ్యేటువంటి స్ట్రోక్ లక్షణం. బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వస్తుంది అంటే బీపీ బాగా పెరిగినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. అలాగే మనకు ఏదైనా గాయం ఎక్కువగా అయినప్పుడు, తలకు గాయం ముఖ్యంగా ఎక్కువగా అయినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఇవి ముఖ్యమైనటువంటి కారణాలు. శరీరంలో కొలెస్ట్రాల్ అదుపులో లేకపోయినప్పుడు కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మానసిక తీవ్ర సంఘర్షణలకు ఎక్కువ కాలంగా సఫర్ అవుతుంటే కూడా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఈ బ్రెయిన్ స్ట్రోక్ని మనం గుర్తించేందుకు ఎలా అంటే, ఉన్నట్టుండి వ్యక్తి ఒకవైపు మొహమంతా కూడా పక్షవాతానికి లోనైనట్టుగా అవుతుంది. కన్ఫ్యూజన్ ఆఫ్ మైండ్ ఉంటుంది, మాట తడబడుతుంది, మాట స్పష్టంగా రాదు, బుగ్గల్లో ఇలా గాలి పీల్చుకోవాలంటే రాదు, ఒక పక్క ఫేస్ అంతా కూడా డల్గా పాలిపోయినట్టుగా ఉంటుంది, ఎక్స్ప్రెషన్లెస్గా ఉంటుంది. ఇలా జరుగుతూ ఒక పక్క చెయ్యి కానీ కాలు కానీ కదలికలు సరిగ్గా ఉండవు, ఒక పక్క చెయ్యి కాలు మూమెంట్స్ అనేవి ఉండవు. అంటే అది పక్షవాతానికి లోనవుతున్న సంకేతం. ఇవన్నీ కూడా బ్రెయిన్ స్ట్రోక్ స్టార్టింగ్ దశలో మనకు కనపడతాయి. సో మన ఇంట్లో కానీ చుట్టుపక్కల వ్యక్తుల్లో కానీ ఉన్నట్టుండి మాట మొద్దుబారినట్టుగా అనిపిస్తుంది, మాట సరిగ్గా రావట్లేదు, స్పష్టంగా రావట్లేదు అంటే అశ్రద్ధ చేయకండి. ఇది మెదడుకు సంబంధించి పక్షవాతానికి లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. బ్రెయిన్ స్ట్రోక్ అనేది కాస్త యంగ్ ఏజ్ గ్రూప్లో వస్తే తొందరగా రికవర్ అవుతుంది. పెద్దవాళ్ళల్లో వస్తే రికవర్ అవ్వడం కూడా చాలా కష్టం. కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయొద్దండి. ఇక ఇది రావడానికి ముఖ్యమైన కారణం మనం చెప్పుకున్నాం, బీపీ కంట్రోల్లో లేకపోతే ఈ బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందని. ఆల్కహాల్ అధికంగా తీసుకునే వ్యక్తులు, గాయాలకు ఏదైనా లోనయ్యి కోలుకునే దశలో ఉండేటువంటి వ్యక్తులకు బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. అలాగే బరువు అధికంగా ఉండడం మూలంగా శారీరక శ్రమ సరిగ్గా లేకపోతే కూడా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి ఈ స్ట్రోక్ వచ్చిందనుకోండి, పక్షవాతం ఒక పక్క ఏర్పడే అవకాశం ఉంటుంది.
హెమిప్లీజియా అంటాము, అంటే ఒకవైపు పక్షవాతం. క్వాడ్రిప్లీజియా అంటాము, అంటే రెండు చేతులు రెండు కాళ్ళు కూడా పక్షవాతంలో లోనవుతాయి. ముఖ్యంగా మహిళల్లో రైట్ సైడ్ కుడి చెయ్యి కుడి కాలు పక్షవాతంలో లోనవుతుంది. మగవారిలో ఎడం పక్క చెయ్యి ఎడమ కాలు అనేది బ్రెయిన్ స్ట్రోక్లో పక్షవాతానికి లోనవుతుంది. ఇలా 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 ఎన్నో రకాల కారణాల్లో ఈ బ్రెయిన్ స్ట్రోక్ అనేది మొండిగా కనపడుతుంది. దీనికి ఈ లక్షణాలు ఉన్నప్పుడు అయోమయము, గాబరా, కన్ఫ్యూజన్ ఆఫ్ మైండ్ కూడా ఉంటుంది. ఇలాంటి లక్షణాలు మీలో, మీ చుట్టుపక్కల్లో ఎవరైనా దగ్గరి వాళ్ళలో గమనిస్తే ఒక ప్రివెంటివ్ మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో. అంటే ఆ లక్షణాలు కనబడగానే వెంటనే ఈ మెడిసిన్ వేస్తే ఒక 1 to 2 hours సమయం సేపు మనకు ఈ స్ట్రోక్ రాకుండా కాపాడుకోవచ్చు. వెంటనే మనం డాక్టర్ గారిని కలవచ్చు. ఆ మెడిసిన్ పేరు ఆర్నికా అంటాము. ఆర్నికా 1M అనేటువంటి పొటెన్సీలో హోమియోపతిలో ఉంటుంది. ఈ మందు మన సెల్ఫ్లో ఎప్పుడు పెట్టుకోండి, అంటే పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా పెట్టుకోండి. ఈ ప్రాబ్లం గమనించిన మనం పెద్దవాళ్ళు అంటే ఒక 4 చుక్కలు డైరెక్ట్ నాలుక పైన వేయండి, చప్పరించి మింగమని చెప్పండి. ఇలా చేస్తే సుమారుగా 1 గంట నుంచి 2 గంటల వ్యవధి వరకు మనకు బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా కాపాడుకోవచ్చు. ఇంత లోపు సమయంలో మనం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళవచ్చు. తద్వారా లాభం ఏంటి అంటే ఈ వ్యక్తికి పక్షవాతం రాకుండా కాపాడిన వాళ్ళం అవుతాం. వింటున్నారు కదా వ్యూవర్స్, మెడిసిన్ పేరు మళ్ళీ చెప్తున్నా, ఆర్నికా 1M అనేటువంటి మెడిసిన్ ఉంటుంది. 4 చుక్కల మందు నాలిక పైన వేస్తే బ్రెయిన్ స్ట్రోక్ను ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాం. సో వ్యూవర్స్, ఈ లక్షణాలు ఒకవేళ స్ట్రోక్ వచ్చిన తర్వాత కూడా కొన్ని సిమ్టమ్స్తో, కొన్ని లక్షణాలతో బాధపడుతుంటే మన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకోండి. చాలా చక్కగా ఈ సమస్యల నుంచి బయటపడతారు. వ్యూవర్స్, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. రేపు డాక్టర్ ఫ్యాక్స్లో ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.